Prajamitra news TV ఛానల్కు స్వాగతం. పులివెందుల మండలం నల్లపురెడ్డిపల్లె జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1992-93 సంవత్సరానికి సంబంధించిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించారు. చదువు చెప్పిన ఉపాధ్యాయులకు సన్మాన సత్కారాలు ఏర్పాటు చేశారు. 32 సంవత్సరాల తర్వాత కలుసుకున్న నాటి స్నేహితులు ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకొని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. తీపి గుర్తులను గుర్తు చేసుకున్నారు. ఆత్మీయ సమ్మేళనం అనంతరం వృద్ధాశ్రమం అందుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
చాలామంది మీ పిల్లల ఆత్మీయ అభిమానాలు సంపాదించుకోవడము, దానికంటే ముందు స్టాఫ్ అంతా దాదాపు నాకంటే పెద్దవాళ్ళు, చాలా సపోర్టివ్గా చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ నన్ను బాగా ఆశీర్వదించి బాగా చూసుకున్నారు. ఒకనొక దశలో నాకు Pulivendula girls high school mutual offer వచ్చింది. అక్కడికి వెళ్ళాలి అనుకున్నాను. అయితే సార్ వాళ్ళందరూ ఎందుకమ్మా అక్కడ ఊరికే రిస్క్ అంటే సరే అని మానుకున్నాను. మానుకోవడమే వలన చాలా ఆత్మీయంగా చూసుకున్నారు పెద్దవాళ్ళుగా నన్ను. అప్పుడు పాప క్యారింగ్ ఉండడమేమి, అప్పుడున్న సమస్యల్లో బాగా చూసుకున్నారు సారు వాళ్ళందరూ, మర్చిపోలేను. ఆ ఫస్ట్ డేస్ మాత్రము లాస్ట్ మంత్లో కూడా మా స్కూల్ స్టాఫ్లో డిస్కస్ చేశాను, ఇలా ఉండింది అప్పుడు అంత బాగా ప్లెజెంట్గా చాలా బాగా ప్రశాంతంగా గడిచిపోయింది అక్కడ ఉన్నది. కాకపోతే మా సార్ వచ్చేసి వేరే స్కూల్లో పనిచేయడం వలన అప్పుడు అవకాశం వచ్చింది. సోమనాథ్ రెడ్డి సారు మేము మ్యూచువల్ పెట్టుకొని ఇంకొక రామచంద్రారెడ్డి సారు ఉండేవాళ్ళు. అట్లా అవకాశం రావడంతో ఇంకా ఫ్యామిలీ కోసం అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. కాకపోతే నల్లపురెడ్డిపల్లి స్కూల్ నాకు చాలా బాగా నచ్చింది. పిల్లలు చాలా అఫెక్షన్గా ఉండేవాళ్ళు. అయితే మీ అందరినీ నేను ఏమన్నా నొప్పించింటే సభాముఖంగా ఇప్పుడు ఏమనుకోవద్దు. ఏదైనా బోధనలో భాగంగా మిమ్మల్ని శిక్షించి ఉండొచ్చు, దండించి ఉండొచ్చు, అవన్నీ మనసులో పెట్టుకోవద్దు, తప్పదు. మేము కూడా మీ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ విధంగా చాలా ప్రశాంతమైన వాతావరణంలో మంచి ఇక్కడ బాగుంది. ఇక్కడ సమావేశం జరిగింది. నాకు కొంచెం బిజీగా ఉన్నప్పటికీ కూడా మా సార్ ఎంకరేజ్మెంట్తో రాగలిగినాను ఈరోజు. అందరూ చాలా సంతోషంగా
చేసుకొని సాధక బాధకాలన్నీ ఒకరి ఒకరు చెప్పుకొని ఏమన్నా అవసరాలుంటే.
బాగా మాట్లాడండి, బాగా మాట్లాడుకోండి. కానీ ఒకడు మాట్లాడమంటే నిదానంగా నిదానంగా మాట్లాడాలన్నా వద్దా అని దాని డౌట్ వచ్చింది అనమాట. ఏం రా?
కూడా ఆశ్చర్యమైంది సార్, ఇక్కడ సాఫ్ట్వేర్లు, బీటెక్లు.
మీ పేరు ఉమాదేవి కదా? మీ పేరు? లక్ష్మీదేవి. కాదు, కట్టబడి మానుకొని వారమైంది అదే పనిగా. వెంకట సుధా, మునీశ్వరి వాళ్ళ అంతా క్లాస్మేట్ వాళ్ళు బా. మీ పేరమ్మా? హమీదా, పద్మజ, నీది నీకే వస్తుంది. దీప, చిన్నగా చెప్పు. దీప అంటే ఒక దీప. మణిమాది, మమతా బెనర్జీ, రసూలమ్మ,
బండికట్టు ప్రమీల.
బండి కట్టు రెండు కట్లు కాదు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.